నల్గొండ జిల్లా ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వ ఆరోగ్య సేవలపై ఫిర్యాదుల నమోదుకు జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు కలెక్టరేట్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేసినట్లు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర తెలిపారు. ఈ కాల్ సెంటర్ ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు నిరంతరాయంగా ఫిర్యాదులు స్వీకరిస్తుందని తెలిపారు. ఫిర్యాదులు చేయాలనుకునేవారు కాల్ సెంటర్ ఫోన్ నెంబర్ 18004251442కు ఫోన్ చేయొచ్చని తెలిపారు. కాల్ సెంటర్ అధికారులు, సిబ్బంది ఫిర్యాదులను నమోదు చేసుకుని సంబంధిత ఆసుపత్రి పరిపాలనా అధికారులకు తెలియజేస్తారని పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో గర్భిణీ స్త్రీల సేవలు, ప్రసూతి సేవలు, సీజనల్ వ్యాధులు, డెంగ్యూ, విషజ్వరాలు, ఇతర అనారోగ్య విషయాలకు సంబంధించిన సేవలు ఎవరికైనా అందనట్లయితే కాల్ సెంటర్లోని పై నంబరుకు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. మిర్యాలగూడ, నాగార్జున సాగర్, దేవరకొండలోని ఏరియా ఆసుపత్రుల్లో 24 గంటల ప్రసూతి సేవల సౌకర్యాలను ప్రారంభించడం జరిగిందని, ఇందుకు గాను అవసరమైన డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది, ఆయాలు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. జిల్లాలోని ప్రజలు ఈ సౌకర్యాలను వినియోగించుకుని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎటువంటి ఖర్చు లేకుండా ప్రసవ సేవలను పొందాలని కోరారు. గర్భిణీ స్త్రీలు ప్రసవం కోసం సిజేరియన్లకు వెళ్లకుండా సాధారణ డెలివరీలకు ప్రాధాన్యత ఇవ్వాలని, తద్వారా తల్లి బిడ్డలకు ప్రసవానంతరం ఆరోగ్యం కలుగుతుందనే విషయాన్ని గమనించాలని కోరారు. అలాగే డెంగ్యూకు సంబంధించి ప్రైవేట్ హాస్పిటల్స్లో వైద్యం పొందుతున్న రోగులు సైతం ఏమైనా ఫిర్యాదులు ఉన్నట్లయితే కాల్ సెంటర్లో నమోదు చేసుకోవచ్చని తెలిపారు.